నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. భీమిలి నుండి ఎన్నికల శంఖారావాన్ని పూరించిన సీఎం జగన్, Tdp కి అభ్యర్థులు కరువయ్యారని విమర్శ. వైసీపీకి కౌంట్ డౌన్ మొదలైంది. పీలేరు రా కదలిరా సభలో చంద్రబాబు వ్యాఖ్య. Guntur లో దూదేకుల మౌన దీక్ష, తమ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కేటాయించాలని డిమాండ్. పద్మవ్యూహంలో చిక్కడానికి తాను అభిమన్యుణ్ణి కాదని అర్జునుణ్ణని సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం నుండి శనివారం జగన్ ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన సభలో జగన్ మాట్లాడుతూ ఈ యుద్ధంలో 175కి 175 సీట్లు గెలవడమే మన లక్ష్యమని అన్నారు. చంద్రబాబుకి ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక దత్తపుత్రుణ్ణి వెంట పెట్టుకుని తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. 175 స్థానాలు పోటీ చేయడానికి Tdp కి అభ్యర్థులే లేరని ఆరోపించారు. చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను నమ్ముకొని ఎన్నికలకి వెళ్తున్నానని చెప్పారు. ఎన్నికలు వచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తారని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శించారు. పీలేరులో శనివారం రా కదలిరా కార్యక్రమం జరిగింది. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి చంద్రబాబుకి బ్రహ్మరథం పట్టారు. ఇందులో భాగంగా బాబు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైందని, కురుక్షేత్రంలో విజయం Tdp జనసేన పార్టీలదే అని ధీమా వ్యక్తం చేశారు. అబద్దాలు చెప్పడంలో జగన్ పిహెచ్డీ చేశారని, 10 రూపాయలిచ్చి 100 రూపాయలు దోచుకొని తింటున్నారని ధ్వజమెత్తారు.
ఈరోజు పీలేరులో రా కదిలి రా కార్యక్రమం ఇస్తే నా జీవితంలో ఎన్నోసార్లు పీలేరుకు వచ్చాను, కానీ మొట్టమొదటిసారి ఇంత పెద్ద స్పందన చూస్తున్నాను. ఎటు చూసినా జనమే జనం. రోడ్డు మీద కూడా చూస్తున్నాను, రోడ్లన్నీ నిండిపోయినాయి. దారంతా కూడా రోడ్లన్నీ బ్లాక్ అయ్యే పరిస్థితి వచ్చింది. మీ ఉత్సాహం చూస్తా ఉంటే రా కదిలి రా అని పిలిస్తే పీలేరు మొత్తం స్తంభించబోయింది.
ఈ అసమర్థ విధ్వంస ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రజలందరూ కూడా ఉద్యమంలో వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ జనాన్ని చూసి చెబుతున్నా, పీలేరు నుంచి చెబుతున్నా, జగన్ పని అయిపోయింది. జగన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇంకా 74 రోజులే. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన విధ్వంసాలు ఇవన్నీ కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే సమయం దగ్గర పడిందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. తమలో నిన్నటి వరకు 4 సంవత్సరాల 9 నెలలు జనవలేక రాలేదు జగన్. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల సమయంలో మాట్లాడుతున్నాడు సిద్ధమని, మీటింగ్లు పెడతాడంట. నేను అడుగుతున్నా, ఆయన ప్రచార సభలకు సిద్ధమైతే అవినీతి డబ్బులుందని ఎక్కడికక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడుతున్నాడు. 5 సంవత్సరాలు ప్రతిపక్షాలు ఎక్కడున్నా ఒక కటౌట్ పెట్టాలన్నా, ఒక హోర్డింగ్ పెట్టాలన్నా పూర్తిగా అడ్డం పడి ఇష్టానుసారంగా చేసిన ఈ జగను ఇప్పుడు ప్రచారానికి సిద్ధం అంటున్నారు. మిమ్మల్ని అడుగుతున్నా, మీరు సిద్ధమవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మనం చేయాల్సింది, అయ్యా జగన్ రెడ్డి, నీకు అభ్యర్థులు కూడా దొరకడం లేదు. నువ్వు అభ్యర్థుల పేరు చెప్తే వాళ్ళు పారిపోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఈ సభ నుంచి చెప్తున్నా, నువ్వు గాని మీ పార్టీ గాని ఎన్నికలకు సిద్ధమని మీరు మాట్లాడితే మిమ్మల్ని ఓడించడానికి ప్రజలు సిద్ధం. అవునా కాదా? ఊరూరా మీరందరూ సిద్ధపడాలి. నేను అడుగుతున్నా మళ్ళా ఒకసారి, మేము సిద్ధంగా ఉన్నామంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. విశాఖపట్నంలో మీటింగ్ పెడుతున్నాడు. పీలేరు నుంచి మీ మాటలు వినపడాలి. మేము సిద్ధం అని గట్టిగా చప్పట్లు కొట్టండి మరొక్కసారి.
AndhraPradesh నూర్ బాషా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పీర్ మొహమ్మద్ నేతృత్వంలో నూర్ బాషా దూదేకులు మౌన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. జనాభా దామాషా ప్రకారం తమ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా పీర్ మొహమ్మద్, సంఘం కోశాధికారి దస్తగిరితో పాటు ఇతర నాయకులు మాట్లాడారు. అంబేద్కర్ చెప్పినట్లు తమ సామాజిక వర్గం చట్టసభల్లోకి వెళ్లకుండా అంతరించిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఏ పార్టీ అయితే తమ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తుందో ఆ పార్టీకే తమ మద్దతు ఉంటుందని వారు స్పష్టం చేశారు.
రాష్ట్రంలో సుమారు 20 లక్షల నుంచి 25 లక్షలున్న మా నూర్ బాషా దూదేకుల ముస్లింలకు ఇంతవరకు చట్టసభల్లో అవకాశం కల్పించలేదు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంతవరకు చట్టసభలో అవకాశం కల్పించలేదంటే మేము ఎంత వెనకబడి ఉన్నామో మీరు ఆలోచించండి ఒకసారి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు చట్టసభల్లోకి అడుగుపెట్టని కులం అంతరించిపోతుందని చెప్పేసి ఆయన చెప్పారు. అందుకని మేము మా గోడును అంబేద్కర్ గారికి వినిపించడానికి మేమందరం మౌన దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాకు ఏ రాజకీయ పార్టీలు కూడా ఇంతవరకు మమ్మల్ని గుర్తించలేదు. ఇక మీదట ఏ రాజకీయ పార్టీ అయితే మమ్మల్ని గుర్తించి చట్టసభలోకి తీసుకెళ్ళడానికి ప్రోత్సహిస్తుందో వారికి మా పూర్తి మద్దతు 25 లక్షల మంది మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ అంబేద్కర్ సాక్షిగా మేము చెప్తున్నాం. మాకు ఇంతవరకు రాష్ట్రంలో 60 లక్షల మంది ఉన్న ముస్లింలలో మేము 20 లక్షల మంది పైబడి ఉన్నాం. మాకు దామాషా ప్రకారం ముస్లింలకు కూడా చట్టసభల్లో సీట్లు ఎక్కువ పెంచి జనాభా ప్రాతిపదికన మాకు చట్టసభలోకి అవకాశం కల్పిస్తారని చెప్పేసి మేము మౌన దీక్ష చేపట్టాం.
ఈరోజు Guntur లాడ్జ్ సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము దూదేకుల వాళ్లకు చట్టసభలలో మాకు అవకాశం కల్పించాలని కోరుతూ మౌన దీక్ష చేపట్టడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షుడు దాదాపు 75 సంవత్సరాల నుంచి ఇండియాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ దూదేకుల వారిని కూడా ఇంతవరకు అసెంబ్లీకి కానీ పార్లమెంటుకు కానీ ఈ రాజకీయ పార్టీలు ఎవరు పంపలేదు. ఇదే చివరి అవకాశంగా రాష్ట్ర అధ్యక్షుడి పిలుపు మేరకు మేము ఇక్కడ అంబేద్కర్ దగ్గర నిరసన మౌన దీక్షని చేపట్టడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చట్టసభలలో ప్రవేశించని కులము కనుమరుగైపోతుందన్నాడు. మా కులము కనుమరుగు కాకూడదు కాబట్టి రాజకీయ పార్టీలు మా ఓట్లని వాడుకుంటున్నాయి, మమ్మల్ని చట్టసభలో రాణించడం లేదు. అలాగే మేము రాష్ట్రంలో ఉండే ముస్లింలలో అంతర్భాగము దాదాపు 40 లక్షల మంది ముస్లింలు ఉన్నారు. అందులో సగం మంది మేము ఉన్నాము. మాకు మొత్తము ముస్లిం జాతికి 10 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి అందులో సగం మాకు ఇవ్వాలి. ప్రతిదీ కూడా వారితో సమానంగా మాకు అన్ని మైనార్టీ కార్పొరేషన్లలో అన్ని దాంట్లలో కూడా సమాన వాటా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నామినేటెడ్ పదవుల్లో కూడా మాకు హక్కులు కల్పించాలి, మమ్మల్ని ప్రథమ స్థానంలో నిలపాలి అనే ఉద్దేశంతో ఈరోజు మౌనదీక్ష చేపట్టాము. ఏ రాజకీయ పార్టీ అయితే మాకు మద్దతు ఇస్తుందో ఆ రాజకీయ పార్టీకు రాష్ట్రంలో ఉండే 25 లక్షల దుదేకుల వాళ్ళు ఓట్లేస్తారని, ఏ రాజకీయ పార్టీ అయితే మమ్మల్ని చిన్నచూపు చూస్తుందో ఆ రాజకీయ పార్టీని బహిష్కరించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు కె పీర్ మహమ్మద్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బాబన్ గారు, అదేవిధంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మస్తానమ్మ గారు, రాష్ట్ర యూత్ అధ్యక్షులు మస్తాన్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో రాజకీయ చైతన్యం కలిగిన ఈ Guntur జిల్లా అంబేద్కర్ బొమ్మ సాక్షిగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ చట్టసభల్లో ఈ నూర్ బాషా ముస్లింల వాయిస్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 23 లక్షల మంది పేద కులస్తుల సమస్యలపై చట్టసభల్లో పోరాడడానికి మా రాష్ట్ర అధ్యక్షులు పీర్ మహమ్మద్ గారు కంకణం కట్టుకున్నారు. మా డిమాండ్ ఒకటే, ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, దాదాపుగా రాజ్యాంగంలో ఈరోజు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్లు పెట్టి విజయవాడలో అంబేద్కర్ గారి బొమ్మ ఆవిష్కరణ చేసి చట్టసభల్లో నేను సామాజిక న్యాయం చేస్తాను అని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. సామాజిక న్యాయం అంటే 4% ఉన్న రెడ్లకు 35 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. ఇంకో ప్రధాన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీలు మా వెన్నుముక అంటూ ఆయన కూడా బీసీలే నా వెన్నుముక అంటూ తన సామాజిక వర్గానికి 30 నుంచి 40 సీట్లు కేటాయించుకుంటున్నాడు. అదేవిధంగా 4% ఉన్నటువంటి మా నూర్ బాషా ముస్లింలకు దాదాపుగా 175 నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గంలో 10 నుంచి 15 వేల మంది ఓటర్లు ఉన్నప్పటికీ మాకు ఎందుకు మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు Guntur జిల్లాలో 2 లక్షలు ఉన్నటువంటి చౌదరీస్ కానీ 1,00,000 మంది ఉన్నటువంటి రెడ్డీస్కి కానీ మీరు ఎంపీ సీట్ కేటాయిస్తున్నారు. అదే పల్నాడు నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలు 2,25,000 మంది ఉన్నారు. పల్నాడు నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలలో 3 రెడ్లను ప్రకటిస్తున్నారు, ఇద్దరు చౌదరీస్ ప్రకటించారు, మిగతా వాళ్ళు బీసీలకు ఇస్తున్నారు. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, దామాషా ప్రకారం 2 లక్షల మంది ఉన్న వాళ్ళకి 3 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినప్పుడు పల్నాడు నియోజకవర్గం నర్సరావుపేటలో 2,25,000 మంది ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకి ఒక ఎమ్మెల్యే సీటు ఇవ్వలేకపోతున్నారా? ఈ Guntur నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గంలో ఈ నూర్ బాషా కులస్తులు దాదాపుగా 22,000 మంది ఉన్నారు. ఈ నియోజకవర్గం నుంచి మాకు ఎందుకు ప్రాతినిధ్యం కల్పించకూడదని డిమాండ్ చేస్తున్నాం.
బీజేపీ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో శనివారం బీజేపీ విజయ సంకల్ప యాత్ర కార్యక్రమం జరిగింది. సీతమ్మ కాలనీ, నల్లకుంట, రామిరెడ్డి నగర్, శ్రీరామ్ నగర్, ఏటి అగ్రహారం ప్రాంతాల్లో ఈ యాత్ర కొనసాగింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ యాత్రలో పాల్గొన్నారు. Guntur నగరంలో ప్రసిద్ధిగాంచిన మస్తాన్ దర్గా 132వ ఉరుసు మహోత్సవాలు ఈ నెల 28 నుండి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు దర్గాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. 28న ఉదయం 3:30 గంటలకి చాందిని అలంకారంతో ఉత్సవాలు ప్రారంభమై ఫిబ్రవరి 1 వరకు జరుగుతాయని చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి బాబావారిని దర్శించుకోవాలని రామ్మోహన్ రావు పిలుపునిచ్చారు.
శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా ఔలియా వారి 132వ ఉరుసు మహోత్సవం ఈ నెల 28 నుండి ఫిబ్రవరి 1వ తారీఖు వరకు అత్యంత వైభవంగా ఈ ఉరుసు మహోత్సవం జరపబడును. ఈ ఉరుసు మహోత్సవానికి దేశ నలుమూలల నుండి కూడా ఎంతోమంది భక్త మహాశయులు విచ్చేస్తున్నారు. అలానే దేశ నలుమూల నుండి పీఠాధిపతులు కూడా విచ్చేస్తున్నారు. ఈ ఉరుసు ఉత్సవం 28వ తారీఖు ఉదయం 3:30 గంటలకు చాందిని అలంకారంతో ప్రారంభమై బాబాగారి శుద్ధి స్నానం చేయించడం జరుగుతుంది. ఆ తరువాత బాబాగారి అప్పట్లో వాడిన ఆ కుర్చీని తీసి ఆ కుర్చీని పూజించి బాబాగారిని రమ్మని చెప్పడం జరుగుతుంది. ఆ కుర్చీ వద్ద నుండి రాత్రి 11 గంటలకు బాబాగారి గంధ మహోత్సవం. అప్పట్లో బాబాగారు ఏ ఏ వీధుల గుండా నడిచేవారో ఆ వీధుల గుండా అత్యంత వైభవంగా కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణాసంచాతో, నౌబత్ మేళాల, సన్నాయి మేళాలతో, కనక తప్పెట్లతో, బుట్టబొమ్మ బేతాళ వేషాలతో, ఎన్నో రకాల వాయిద్యాలతో బాబాగారు ఒక మహారాజు వలె, ఒక యోగీశ్వరుడు వలె ఆయన ఏ ఏ వీధుల్లో నడిచేవాడో ఆ వీధుల గుండా తీసుకొని బాబాగారి మంచం వద్దకు చేరుకొని అక్కడ పూజ అనంతరం బాబాగారిని ఆ గుర్రం మీద ఆహ్వానించడం జరుగుతుంది. బాబాగారు ఆ గుర్రాన్ని ఆవహించడం జరుగుతుంది. ఆ ఆవహించిన గుర్రం బాబాగారు ఏ ఏ వీధుల్లో నడిచేవారో ఆ వీధులు గుండా తీసుకొని వస్తే ఈ Guntur చుట్టుపక్కల అన్ని జిల్లాల వాళ్ళు కూడా వచ్చి సంతానం లేనితో బాధపడేవారు, రోగాలతో బాధపడేవారు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలు లేని వాళ్ళు, ఎన్నో విధాల బాధలతో ఉన్నవారు ఆ బాబాగారి గుర్రాన్ని పాదాలను తాకి వారి కోరిక చెప్పుకుంటే మళ్ళీ ఉరుసు వచ్చే టయానికి, ఉరుసు గంధోత్సవానికల్లా ఆ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క మిక్కిలి విశ్వాసం. ఈ ఉరుసు ఉత్సవానికి విచ్చేస్తున్న భక్త మహాశయులకి సుమారు రోజుకు 30,000 మంది పైచిలుకు భక్తులకి అన్న సంతర్పణ కార్యక్రమం ఈ 5 రోజులు కూడా అన్న సంతర్పణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ధన పేద తారతమ్యం లేకుండా ప్రతి భక్తుడు కూడా ఆ అన్న ప్రసాదాన్ని బాబాగారు ఆ ప్రసాదాన్ని ఆవహించి ఉంటారనే భక్తుల యొక్క మిక్కిలి విశ్వాసం. ఆ అన్నాన్ని స్వీకరించి వారి వారి బాధలు తొలగుతాయనే మిక్కిలి ఆ విశ్వాసం.
ఈ ఉర్సు మహోత్సవం మన దేశంలోనే కుల మతాలకు అతీతంగా ఒక క్రైస్తవుడు, ఒక ముస్లిము, ఒక సిక్కు, ఒక జైను, ఒక బ్రాహ్మణ్స్, హిందూ ముస్లింలు అందరూ కూడా సోదరభావంతో ఎవరి తారతమ్యం అనేది లేకుండా ఈ ఉరుసు ఉత్సవాన్ని మన దేశంలోనే ఈ మస్తాన్ బాబా సర్వమత సారమే బాబా ఒక్క దివ్య మందిరం అనే స్లోగన్ని నిజం చేసే ఈరోజు కళ్ళు మన మిరుమిట్లు కొలిపే కాంతితో ప్రసాదంతో విరజిల్లుతున్నాడు ఈ బాబా గారు.
స్వచ్ఛమైన ఓటర్ల జాబితా రూపకల్పన కోసం రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి లక్ష్మణ్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ నెల 22న ఓటర్ల జాబితా విడుదల చేసిన నేపథ్యంలో లక్ష్మణ్ రెడ్డి మాట్లాడారు. ఓటర్ల జాబితాలో పేర్లు లేని వారు 15 రోజుల వరకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. ఈ అవకాశాన్ని ఓటర్లు సద్వినియోగం చేసుకోవాలని లక్ష్మణ్ రెడ్డి పిలుపునిచ్చారు.
భారత ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా ఈ నెల 22వ తేదీ ఓటర్ల జాబితాను తుది మెరుగులు దిద్ది ఓటర్లందరికీ అందించింది. అయినా కూడా ఇప్పటి వరకు ఓటర్ల జాబితా పరిశీలిస్తే ఇంకా చనిపోయిన వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. అర్హులైన వారి ఓటు ఇంకా చాలా చోట్ల అమల్లోకి రాలేదు. ఒకే ఓటర్కి 2-3 చోట్ల ఓటున్న పరిస్థితి కొనసాగుతుంది. ఒకే ఇంటి పేరుపై 10కి పైగా ఓట్లు ఉన్న వాళ్ళు కూడా కొనసాగుతున్నారు. ఇంటి నెంబర్ లేకుండా వందలాది ఓట్లున్న సంఘటన కూడా కొనసాగుతూ ఉన్నారు. ఓటర్ల జాబితా ఎంత స్వచ్ఛంగా ఉంటే, ఎంత పారదర్శకంగా ఉంటే అంత ప్రజాస్వామ్యం వికసించడానికి అవకాశం ఉంటుంది. ఎన్నికలు స్వేచ్ఛగా జరగడానికి వీలుంటుంది. ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడానికి వీలుంటుంది. 22వ తేదీ ఓటర్ల జాబితా ప్రచురించిన తర్వాత 15 రోజుల సమయం ఉంది. ఈ 15 రోజుల్లో అర్హులైన వారు వారికి ఓటు లేకపోతే జిల్లా కలెక్టర్ గారికి నేరుగా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయొచ్చు. వివరాల కోసం భారత ఎన్నికల సంఘం 1950 అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని అందించింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ని సంప్రదించి వివరాలు తెలుసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఓటు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. స్థానికంగా ఉన్న బూత్ లెవెల్ ఆఫీసర్ని సంప్రదించి ఓటు ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. వీటితో పాటు ఒక 3 ఆన్లైన్ యాప్లు మన ముందున్నాయి. ఒకటి voterportal.eci.gov.in, మరొకటి ceo.andhra.nic.in, మరొకటి ఓటర్ హెల్ప్ లైన్.
వీటిని కూడా పరిశీలించి మీ ఓటుని నమోదు చేసుకోవచ్చు. సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పులో ఓటు అనేది ఒక ప్రాథమిక హక్కుగా భావించింది. అందువలన ఓటర్గా నమోదు కావటం అనేది ఒక నిరంతర ప్రక్రియ. రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా నామినేషన్ ప్రారంభమైన నాటికి కూడా కొత్తగా ఓటర్లు ఓటు హక్కును పొందడానికి అవకాశం కల్పించింది భారత ఎన్నికల సంఘం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భీమిలి నుండి ఎన్నికల శంఖారావాన్ని పూరించిన సీఎం జగన్, Tdp కి అభ్యర్థులు కరువయ్యారని విమర్శ. Ycp కి కౌంట్ డౌన్ మొదలైంది. పీలేరు రా కదలిరా సభలో చంద్రబాబు వ్యాఖ్య. Guntur లో దూదేకుల మౌన దీక్ష, తమ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కేటాయించాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.